ఎవరు కావాలి నీకు?
సిగ్గు లేదా మళ్ళీ లోపల పిలుస్తుందంటే
పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి
ఆ?
నువ్వు ఎప్పుడంటే సిగ్గు లేదు లోపల
పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి ఆ?
కళ్ళము కళ్ళండి మీ షాప్ పెట్టుకుని అక్కడే పడుకోండి రాకింటికి అక్కడే
పడుకున్నాడు
ఇంటికి రావద్దా మేము
పడు- అక్కడే పడుకోండి మీరు.
ఏ
పొద్దున్నే లెక్కి బస్ చేసాను
ఆ, చేసి
అప్పుడు పడుకోండి అక్కడే పడుకోండి అక్కడ షాప్లో ఆ, అవును రాకండి ఇంటికి
ఎక్కడా షాప్లో పడుకోమా ఆ, ఆ.
నువ్వు ఒకడంటావు
ఉం.
నేనా ఇంకా ఇంటికాడ ఉంటాను.
నీ దగ్గర ఎవరు వస్తాడు నిన్ను?
ఆ, అమ్మని చూస్తుంది.
అమ్మమ్మ వెళ్ళిపోద్ది అమ్మమ్మ ఏమి ఉండదు
ఆ, నేను నేను ఉంటాను చేస్తాయగా ఉంటాను. నేను కూడా ఇంట్లో పడుకుంటాను. బస్ చేసేస్తాను టిఫిన్ చేసేస్తాను అప్పుడు స్కూల్కి వెళ్ళిపోతాను.
ఉమ్. మీరు ఎవరు అక్కడ వద్దు ఆడి స్కూల్ వెళ్ళిపోతాడు
మీరు అక్కడే పడుకోండి అక్కడ పడుకోండి
ఆ, ఇక్కడే ఉంటాడు ఇక్కడే పడుకుంటాడు ఆ స్కూల్కి వెళ్ళిపోతాడు
ఫోటో తీసుకోనుకో వెళ్ళండి ఇంటికి
పొద్దున్న స్కూల్కి వెళ్ళలేదనుకో ఆ సేలుతో కూడా వేస్తాను.
ఆ?
ఆ.
కాలేజీ ఏది
అదిగో అదే ఆ చెక్క అది ఆ చెక్క ముక్క అదే
ఇది ఇదనా కొడుకుని మళ్ళీ
ఆ.
సిగ్గు లేదా నీకు వెళ్ళిపోమని మాట్లాడుతున్నావు మరి మాతోని సిగ్గు నీకు సిగ్గు ఉందా లేదా
ఇంకో కేరళ ఉంది నా దగ్గర
పొద్దున్న స్కూల్కి వెళ్ళా క్యారేజీ పెడతాం
ఆ, నాకు కాలేజీ వద్దు.
ఆ.
సిగ్గు లేదు నీకు ఆ, సిగ్గు లేదు నీకు అందుకే మాట్లాడుతున్నావు నువ్వు వెళ్ళిపోమని కదా
వద్దు ఆ? ఉమ్. నేను పెన్సిల్ అన్న చూడు
నీకు సిగ్గు లేదు కదా
ఇంకో చూడు
సిగ్గు లేదు కదా నీకు
నేను అడగను
సిగ్గు లేదు నీకు నీకు అసలే సిగ్గు లేదు
దాని కొట్టేస్తున్నాను
సిగ్గు లేదు నీకు అసలే సిగ్గు
ఫోటో తీస్తున్నాను
ఫోటో కాబట్టి
ఆ?
కొట్టుకొని ఉంటా మళ్ళీ
ఇంకో
రేపు కానీ పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళదు మన చీపురు కట్టట్టు కొట్టేసానా అలా కొట్టేస్తాను
మళ్ళీ నా దగ్గర ఉన్నాయి
ఎవరు కావాలా అమ్మ కావాలా నేను నేను కావాలా
షాప్లో పడుకోండి మీరు వద్దు నాకు
ఉం.
వెళ్ళిపోండి మీరు షాప్ అట్లా పడుకోండి ఇంటికి వచ్చారనుకో ఇంకో షర్ట్ కడతాను ఇంకో ఇంకో నేను ఎత్తుండే బండ్లో కొడుతున్నా అలాగా
ఆ. ఆ. ఆహా.
ఇంకో అమ్మ కూడా చూస్తుంది అలాగ అంటాను
అలా వెళ్ళి మీ నాన్నమ్మ నన్ను కొట్టరా
కొట్టునా కొడుతున్నాను కొట్టునా ఇంకో కలుస్తాను కొడుతాను షర్ట్
మీ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళు ఎవరిని కొడతావురా నువ్వు వెళ్ళు మీ మామని కొట్టెళ్ళు గొరిపూళ్ళు ఉంది వెళ్ళు ఖాళీగా తిరుగుతున్నావు ఉమ్, వెళ్ళు ఆ, నన్ను కొడదు కానీ అందుకే కన్నాను మరి నిన్ను నన్ను కొడదామని కొట్టే వాళ్ళు ఎవరు లేరని నిన్ను అన్నాను
ఆ? నేను కొడుతున్నాను ఇంకో గవర్నమెంట్ కొంచెం
వెళ్ళు నువ్వు మీ నాన్న పండు బయట ఎవరండి? ఇద్దరు వెళ్ళిపోండి. మా అమ్మ ఇల్లు ఇది.
అది కనొచ్చు
ఇంకో కర్ర ఇదిగో పట్టుకొని వెళ్ళిపో. మీ నాన్న తీసుకొని వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపోతాను. మా అమ్మ ఇల్లు ఇది, నేను ఒక్కదాన్నే ఉంటాను, మీరు ఇద్దరు వెళ్ళిపోండి.
మీ లడ్లు వెళ్ళిపోయింది నేను ఇక్కడ అంటాను
మీరిద్దరు వెళ్ళిపోండి ఆడే ఉంటది నువ్వే ఉండద్దు, నేనే ఉంటాను. మా అమ్మ.
నేనే అంటున్నా అమ్మ.
మీ అమ్మ అయితే మా అమ్మ.
మా అమ్మ నువ్వు వెళ్ళిపో.
మీ అమ్మ ఎవరే అదవా, నేను మీ అమ్మని, అది మా అమ్మ. అంతే, మీరిద్దరు వెళ్ళిపోండి.
ఇంకో చూడు కాసు కొడుతున్నా
నేను కొడతాను చేస్తాను. ఆ,
స్కేల్ అది
ఓకే.
ఇంకో స్కేల్ ఇక్కడే ఉంది.
ఈ ఇల్లు మా అమ్మదే.
నాది.
మా అమ్మదే.
మా అమ్మది.
మా అమ్మది మీ అమ్మది కాదు కొత్త మీద ఉంటుంది.
కళ్ళుందా?
మీ బాబు కట్టాడా నువ్వు కట్టావా?
మా మా పట్టాను.
ఆ, మీ బాబు కట్టాడా? ఆ,
మేము ఇక్కడ పడుకున్నాం.
ఇంకా పడుకోవద్దు వెళ్ళిపో మీ నాన్న దగ్గరికి.